ఇక్కడ ఏంటంటే గుర్తింపు వస్తుంది. కాకపోతే ఆ ఫిలిం ఇప్పుడు మన వర్క్ గురించే కాదు సార్, ఫలానా ఫిలిం మీరు చూసారు, మీరు ఒక డైరెక్టర్, వెనక అతను ఆర్ట్ వర్క్ చాలా బాగుంది, ఆ ఫిలిం ఫెయిల్ అయినా కూడా ఆర్ట్ డైరెక్టర్ ఒకసారి పిలిచి మాట్లాడదాం అనుకుంటారు. అక్కడ అతని పని మాట్లాడుతుంది, అది అతనికి గుర్తింపు తెచ్చినట్టే తన పని తాలూకా బౌండరీస్ వరకు చూసుకుంటే కనుక.
అదే. హ్మ్.
సో నేను ఆ రకమైన గుర్తింపు అయితే కనుక నేను పది సంవత్సరాలుగా మెయింటైన్ చేస్తున్నాను ఇక్కడ.
ఓకే.
వీడు ఫిలిం అటు ఇటు అయినా వీడి వర్క్ బాగుంటుంది, వీడికి పడాలి అనే కోరుకున్నారు నా గురించి ఇప్పటిదాకా అందరూ.
హ్మ్. అదే. కానీ స్టార్ హీరో చేయాలని కోరిక ఉంటదిగా.
అందరికీ ఉంటుంది సార్.
అదే అదే. మరి ఇప్పుడు దాకా మీకు రాలేదు. ఇక నుంచి మరి హనుమాన్ తర్వాత.
ఇందాకే చెప్పాను కదా, ఇప్పుడు మీకు ఎండ్ ఆఫ్ the day ఇది this nothing but business, ఇది ఆర్టే, కానీ బిజినెస్ అనేది ఎక్కువ ప్రాధాన్యత మనకి ఇక్కడ.
హ్మ్. అదే.
ఇప్పుడు ఈరోజు మనకి ఫిలిం చూసుకుంటే కనుక రెండు వందల యాభై కోట్ల రూపాయలు పుల్ చేయగలిగి ఇంకా ఎదరికి వెళ్తుంది అనుకుంటే కనుక ఇలాంటి ఒక దానికి మనం మేజర్ రోల్ పోషించాము అనేది గుర్తించి ఖచ్చితంగా వస్తాయని అనుకుంటున్నాను. నేను ఒక పది రోజులుగా ఆల్రెడీ మంచి మంచి స్టోరీస్ అవి వింటున్నాను, మంచి మంచి డిస్కషన్స్ అవుతున్నాయి.
ఓకే.
ఎలాగో నాకు ఇష్టమైన
ఏమన్నా బాలీవుడ్ నుంచి కూడా ఏమైనా ఆఫర్లు ఏమైనా వచ్చినాయా మీకు? ఎందుకంటే ఇది పాన్ ఇండియా సినిమాగా.
నేను
<laughs>
నాకు పిఆర్ మెయింటైన్ చేయడం అంత గొప్పగా రాదు సార్.
హ్మ్.
నాకు ఎక్కువ ఇంటరాక్షన్స్ అనేవి చాలా తక్కువ. నాకు నాకు పరిచయమైన నా డైరెక్టరు, నా వర్క్, నా స్టూడియో, అంతే నా ప్రపంచం, నలుగురు ఫ్రెండ్స్, ఇంతే.
హ్మ్. ఓకే.
మనకి సోషల్ పరంగా మెయింటైన్ చేయడం కానీ లేకపోతే ఇవన్నీ మనకి రావు. సో నాకు పాన్ ఇండియా నుంచి కాదు కదా, కనీసం మా పక్కింట్లో కూడా నేను చేసినట్టు తెలియదు.
హ్మ్. ఓకే. హుహు. <chuckles> ఓకే.
<laughs>
మీ ఇంట్లో వాళ్ళ ఎంకరేజ్‌మెంట్ ఎలా ఉంది మీకు?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు మీరు ఈ రోజుని మీరు యాంకరింగ్ చేస్తూ ఈ ఈ ప్లేస్లో ఉన్నారంటే మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుండా మీరు ఖచ్చితంగా ఇంతలా నిల నిలదొక్కుకోలేరు కదా.
హ్మ్. అంటే సక్సెస్ వచ్చినప్పుడు ఒక్కోసారి సక్సెస్ వచ్చినప్పుడు ఇప్పుడు పుత్రోత్సాహము చెప్తారు కదా!
అదైతే ఉందండి. ఎందుకంటే నేను ఇన్నాళ్ళకి నేను మొన్న ధర్మపురి వెళ్ళినప్పుడు కానీ టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు అక్కడ పూజారులు, బాబు రామదూత స్తోత్రం చేసింది నువ్వు, చాలీసా చేసింది నువ్వు, రామదూత స్తోత్రం ఎవరికి తెలియదు నాన్న అని చెప్పేసి అసలు నాకు వాళ్ళు పిలిచి ఫోటోలు దిగుతుంటే ఏది ప్రధాన అర్చకులు, మా ఇంట్లో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి నాకు చెప్పలేనంత సంతోషం వేసింది.
ఓకే. హ్మ్. ఓకే.
అది ఎప్పుడు ఉంటుందండి. అంతే పది సంవత్సరాల పాటు వాళ్ళకి నేను కష్టపడ్డం ఒకటే చూశారు, స్టేట్ కానీ స్టేట్లో బ్లాక్ బస్టర్ కొట్టానని విన్నారు కానీ చూడలేదు.
హ్మ్. అదే.
ఇప్పుడు మన థియేటర్లో కనుక ఆ విజిల్స్ అవన్నీ వింటుంటే వాళ్ళు రోజు ఇంట్లో వినే సౌండే వాళ్ళు. అది నేను ఇంట్లో వాయించేది రోజు.
అదే. హ్మ్.
మన పిల్లాడు ఇంట్లో ఇన్ని సంవత్సరాలుగా రెండున్నర సంవత్సరాలుగా వాయిస్తున్న ఈరోజు థియేటర్లో ఇంతమంది కేకలు వేసుకుంటూ వింటున్నారు అంటే కనుక వాళ్ళకి అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
అదే. ఎంతమంది అన్నదమ్ములు మీరు?
నేను నా చెల్లై, ఒక ఒక చెల్లై అంతే, ఇద్దరమే.
ఓకే. ఏం చదువుకున్నారు మీరు?
నేను బీఎస్సీ డిస్కంటిన్యూ సార్, వాంటెడ్లీ ఆపేసాను.
హ్మ్.
ఎందుకంటే నేను నేను ఖచ్చితంగా బీఎస్సీ దాటి వస్తే కనుక మా ఇంట్లో అప్పటి ఉన్న పొజిషన్లో నన్ను జాబ్కి పంపేస్తారని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను నేను.
ఓకే.
ఆ భయంతోనే నేను ఆపేసాను. ఎగ్జామ్స్ కూడా అటెండ్ అవ్వలేదు నేను ఫైనల్ ఇయర్ కావాలని.
ఓకే.
<laughs>
హుహు. కానీ ఇంత పెద్ద సక్సెస్ చాలా నిజంగా చెప్పాలంటే త్వరగా వచ్చినట్టే మీకు చెప్పాలంటే.
త్వరగా ఇంకా సార్ దశాబ్ద కాలం పైన పట్టింది కదా సార్ నాకు.
అదే మీరు చెప్తుంటే పదేళ్ళు పట్టిందని తెలుస్తుంది కానీ ఇప్పుడు Hari Gowra ఎవరు, ఈ బీజిఎం చేసింది ఎవరు అని మాట్లాడుకుంటున్నారు కదా. హనుమాన్ చూసిన తర్వాత ఈ బీజిఎం ఎవరు చేశారు, గూస్ బంప్స్ అంటున్నారు, క్లైమాక్స్.
చిన్న వాళ్ళందరూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మాట్లాడుతున్నారు. ప్రత్యేకించి ఈరోజు యూట్యూబ్ అంతా చూస్తుంటే ఎవరెవరో ఇష్టానికి పెట్టేస్తున్నారు, మొత్తం బ్యాక్గ్రౌండ్ స్కోర్ థియేటర్లో రికార్డ్ చేసుకొచ్చి పెట్టేసుకుని వినేస్తుంటే సంతోషంగా ఉంటుంది సార్. కాకపోతే అలా కాకుండా ఓఎస్టీ మేము రిలీజ్ చేస్తాం తొందరలో, మంచిగా మంచిగా రిలీజ్ చేస్తాం.
ఇంకోటి అండి, కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు చేసే పాటలు ఇంతకుముందు ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. అది అంటే కాపీ ట్యూన్స్ ఏమైనా ఎత్తుకొచ్చేస్తారా ఏంటి?
ఇప్పుడు ఏమైపోయిందంటే సార్, ఇప్పుడున్న జనరేషన్కి లాట్ ఆఫ్ ఎక్స్పోజర్ ఎక్కువైపోయింది. మీకు అది ఎప్పటి నుంచో కూడాను ఉంది. అది ఈ ఏ పాటైనా తీసుకుంటే అది ఫస్ట్ హాలీవుడ్లో దాని ఒరిజినల్ సోర్స్ ఉంటే అది బాలీవుడ్కి రావడం, బాలీవుడ్ నుంచి సౌత్కి రావడం, అది దాని రూపాన్ని మార్చుకుంటూ వస్తూ ఉంటుంది. దాంట్లో సోలో అదే ఉంటుంది, ట్యూన్ అదే ఉంటుంది. ఇలాంటి ఫీట్లు కొన్ని కొన్ని రేర్గా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎక్స్పోజర్ ఎక్కువ అయిపోవడం మూలాన ఇది అక్కడదంట ఇది ఇక్కడదంట అని మాట్లాడుతున్నారు. గట్టిగా మాట్లాడితే మనకి బాగా నచ్చిన కొన్ని పాటలు వాటి ఒరిజినల్ రూపాలు మనం విన్నామంటే షాక్ అయిపోతాం. కానీ అవి అలా రావటం వల్ల మన జీవితంలో ఒక పార్ట్ మనం ఎంటర్టైన్ అవ్వగలిగాం.
ఓకే.
ఎంత దారుణంగా ఎంటర్టైన్ అవ్వగలిగాం అంటే ఒక స్పాన్ ఆఫ్ ఒక లైఫ్లో మీరు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మీ చిన్నప్పుడు ఒక మెమరీ ఉండిపోతుంది మీకు ఆ పాటతో. నేను అప్పుడు ఆ పాట వింటున్నప్పుడు ఇక్కడ తిరిగాను, ఇట్లా ఇట్లా చేశాను, అంత గొప్ప మెమరీ మీకు ఆ టైంలో వాళ్ళు ఇది అక్కడి నుంచి తీసుకొస్తున్నాం కదా వద్దు అనుకుని ఆపేసి ఉంటే అన్ని కోట్ల మంది అంతలా ఎంటర్టైన్ అయ్యి ఉండేవారు కాదు.
అదే. హ్మ్. ఓకే.
డిపెండ్స్ ఆన్ సార్, అది కాదు.
అంటే తప్పేం కాదంటారు.
అండ్ నేను ఎప్పుడు తప్పు కాదంటానంటే వేరే వేరే కంపోజ్ అలా చేసిన అలాంటి కంపోజర్సే వాళ్ళ ఒరిజినల్ కంపోజింగ్స్ కూడా అత్యద్భుతంగా వర్కౌట్ అయినవి ఉంటాయి.
ఓకే.
అక్కడ they were proved they can do anything, they can create an original source and they can recreate the original source into another form.
హ్మ్.
ఏదైనా చేయగలరు వాళ్ళు.
ఓకే.
They బేసికల్గా వాళ్ళు క్రియేటర్స్ ఒరిజినల్గా ఒక పాటని చేయగలుగుతారు వాళ్ళంతటి వాళ్ళు.
హ్మ్.
లేదు ఇంకొక ఉన్న సోర్స్ని దాన్ని మార్చి దాని బ్యాకింగ్ మార్చో దాని సోల్ని ఇంకొంచెం కమర్షియలైజ్ చేసి మనకి ఇంకా అద్భుతమైన ఫీల్ని క్రియేట్ చేయగలుగుతారు మనకి.
ఓకే. హుహు. బీజిఎం కొన్న ఇంపార్టెన్స్ ఏంటండి అసలు?
బీజిఎం గురిన ఇంపార్టెన్స్ ఏంటని మీరు అడుగుతున్నారంటేనే దాని ఇంపార్టెన్స్ మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు.
అదే అదే. <laughs> ఎందుకంటే కొన్ని సినిమాలు ఉంటే అసలు బీజిఎం గురించి మాట్లాడుకోము మనం, అసలు బీజిఎం ఉందా లేదా అని కూడా మనం మాట్లాడుకోము. కానీ మరి ఆ బీజిఎం అంత బాగా రావడానికి అంటే సన్నివేశాల్లో గొప్పతనం అనుకోవాలా?
ఖచ్చితంగా సన్నివేశంలో గొప్పతనమే.
Okay.
Nowhere from blank space మీరు ఏదో ఒకటి ఊహించుకుని కొడితే అది వర్కౌట్ అవ్వదు కదా సార్.
వర్కౌట్ అవ్వదు.
అది వింటే బాగుంది అనుకుంటారు, దాన్ని ఎట్లా ఫిగర్ అవుట్ చేయాలనేది only the director knows.
ఇట్లా చేస్తే ఇలా దీన్ని కట్ చేస్తే బాగుంటుంది, ఇలాంటి ఎలివేషన్స్ ఇస్తే బాగుంటుంది అనుకుని ఆయన ఏదైనా చూసి అలాంటి షార్ట్స్ తీసి ఉండొచ్చు, లేదా అలాంటి షార్ట్స్ వచ్చిన తర్వాత మేము బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసి ఉండొచ్చు. Film should complement the music and music should complement the film. It should be mutual process. అది రెండు రకాలుగాను ఒక ఒకటికి ఒకటి కాంప్లిమెంట్ చేసుకోలేకపోతే కనుక అది వర్కౌట్ అవుతుంది సార్.
ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టరు షూటింగ్ స్పాట్కి వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా?
అంటే డిపెండ్స్ ఆన్ సార్. ఇప్పుడు అక్కడ ఉన్న అర్జెన్సీని బట్టి ఇప్పుడు లొకేషన్లోకి వెళ్ళాలి అంటే కనుక అక్కడున్న జరుగుతున్న రెండు రోజుల్లో సాంగ్ అర్జెన్సీ ఉండొచ్చు. ఒక్కొక్కసారి డైరెక్టర్ వచ్చి మనల్ని కలవలేని పరిస్థితి ఉండొచ్చు, డైరెక్టర్ హీరోతోనే ఉండాల్సిన సిచ్యుయేషన్ ఉండొచ్చు. ఆ టైంలో మనం డైరెక్టర్ మనతో ఇంటరాక్ట్ అవ్వాలి అనుకుంటే కనుక ఎలా వస్తారు? ఆ టైంలో టెక్నీషియన్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అలాంటి పరిస్థితుల్లో వెళ్ళడం జరుగుతుంది. కానీ నార్మల్గా మ్యూజిక్ డైరెక్టర్ వెళ్ళాల్సిన పని అయితే ఉండదు సార్.
కానీ మీకు రీ రికార్డింగ్కి స్కోప్ ఇవ్వాలి అక్కడ కెమెరామెన్ కానీ డైరెక్టర్ కానీ వీళ్ళు మీకు రీ రికార్డింగ్కి స్కోప్ ఇవ్వాలి కదా, స్పేస్ ఇవ్వాలి కదా.
దానికి నేను లొకేషన్ వెళ్ళడానికి ఏంటి సంబంధం లేదు
సంబంధం లేదు. అంటే వాళ్ళే అర్థం చేసుకుని ఇక్కడ బీజిఎం పెట్టాల్సిన అవసరం ఉంటుందని అనుకుంటారా ఒకవేళ?
సార్.
ఎందుకంటే కెమెరామెన్ చెప్పారు చాలామంది నాకు ఇది.
లేదు అంటే మేబీ మీరు ఎప్పుడూ ఎవరితో ఇంటరాక్ట్ అయ్యి ఉండకపోవచ్చు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. బేసికల్గా ఏంటంటే మాది ప్రీ ప్రొడక్షన్లో మేము సాంగ్స్ ఇస్తాం.
ఓకే.
ప్రీ ప్రొడక్షన్ అంటే తెలుసు కదా, ప్రొడక్షన్ అంటే ఫిలిం జరిగే ఫేజ్ అది.
అవును.
ప్రీ ప్రొడక్షన్ అంటే మేము ఫిలింకి ఏ షెడ్యూల్కి ఏమేమి అవసరం అనేది ప్లాన్ చేసుకునే ఒక ఒక స్పె ఒక పర్టికులర్ టైం అది.
ఓకే.
ఆ మూమెంట్లో మేము ఫస్ట్ షెడ్యూల్కి ఏది ఇంపార్టెంట్, సాంగ్స్ ఇంపార్టెంటా, ఓకే ఈ సాంగ్ ఇంపార్టెంట్, ఈ సాంగ్ ఇంపార్టెంట్ ఇచ్చేస్తాం. లేదు కొన్ని కొన్నిసార్లు ఏంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టుకుని షూట్ చేస్తాం కొన్ని కొన్ని సీక్వెన్స్లు అంటే కనుక మెయిన్ థీమ్స్ ఏమైనా ఉంటే అవి చేస్తాం.
ఓకే.
అలా షెడ్యూల్ షెడ్యూల్కి ఏది ఏది ఇంపార్టెన్స్ ఉంటే అది అది మేము అందిస్తూ వెళ్తాం. ప్రొడక్షన్ అయిపోయిన మొత్తం ఫిలిం పిక్చరైజేషన్ అయిపోయిన తర్వాత ఎడిట్ రూమ్కి వచ్చాక దాన్ని మొత్తం ఎడిట్ లాక్ చేసుకుని మా దగ్గరికి పంపిస్తారు. అప్పుడు మేము బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తాం. ఇదే రెగ్యులర్గా జరిగే ప్రాసెస్.
అవును.
దానికి నేను లొకేషన్కి వెళ్ళి అక్కడ వాళ్ళు నేను కెమెరామెన్తో ఇక్కడ ఈ స్పేస్ ఉంచండి నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొడతానని చెప్పి అంత సీన్ ఉండదు సార్.
ఇక్కడ కొంచెం స్పేస్ ఉంటే బాగుంటుంది. ఓకే.